హాయ్ అండి, నమస్తే. Welcome to Rohini Krishna's world. ఈరోజు నేను మీకు ఒకసారి కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. మీషో అండ్ ఫ్లిప్కార్ట్ నుంచి నేను కొన్ని హౌస్ హోల్డ్ ప్రోడక్ట్స్ తెప్పించాను. ఇవి చాలా యూజ్ అండి, మన డైలీ రొటీన్ లైఫ్లో చాలా యూజ్ అవుతాయి. అన్నీ కూడా జస్ట్ ఎయిటీ రూపీస్ నుంచి టూ హండ్రెడ్ లోపే ఉన్నాయండి. కానీ ఈ వస్తువులన్నీ కూడా మనకి డైలీ యూజ్ అవుతాయండి, చాలా బాగున్నాయి. నేను వీటిలో అయితే కొన్ని ఆల్రెడీ ఇదివరకు యూజ్ చేశాను. సో అవి ఏమేంటో మీకు ఇప్పుడు ఒక్కొక్కటి చూపిస్తాను. ఇది వచ్చేసరికి ఫస్ట్ ప్రోడక్ట్ అండి. ప్యాక్ నేను ఇదైతే మీషో నుంచి తెప్పించాను. ప్యాకింగ్ అయితే ఈ విధంగా వచ్చింది. ఈ ప్రోడక్ట్స్ అన్నీ కూడా నేను సేల్లో అలా ఏం తీసుకోలేదు, రెగ్యులర్గా మనకు ఉంటాయి ఈ ప్రోడక్ట్స్ అనేవి కూడా ఎప్పుడూ ఉంటాయి. సో మనం ఏమి సేల్ వచ్చినప్పుడే కొనాలి అని ఏం లేదు. లేదంటే మీరు అన్ని విష్లిస్ట్లోకి యాడ్ చేసుకొని సేల్స్లో కొంటే ఇంకొంచెం డిస్కౌంట్ వస్తుంది. సో నా ఫస్ట్ ప్రోడక్ట్ వచ్చేసరికి ఇది ఇదేంటంటే వాటర్ ప్రూఫ్ లీ అంటే వాటర్ లీక్ అవ్వకుండా వేసే టేప్ అండి. ఇది మనకి ఈ రైనీ సీజన్లో వాటర్ లీక్ అవ్వకుండా అంటే మన టెర్రస్ మీద కానీ ఇట్లా యూజ్ అవుతుంది. అలానే లేదంటే మన ఇంట్లో ఏమన్నా అంటే గార్డెన్లో పాట్స్ ఇలా పగిలిపోయినప్పుడు మనం వాటర్ లీక్ అవ్వకుండా ఇలాంటి టేప్ వేయచ్చు. లేదంటే వాటర్ పైపులు కూడా అప్పుడప్పుడు వాటర్ లీక్ అవుతూ ఉంటాయి కదండి, అవన్నీ ఏం లేకుండా ఈ టేప్ యూజ్ చేయొచ్చు. చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి ఈ టేప్ అనేది, అసలు వాటర్ అనేది లీక్ అవ్వదు. ఇది ఇది వచ్చేసరికి నాకు నైంటీ రూపీస్ పడిందండి ఈ టేప్ వచ్చేసరికి. నేను ఇదివరకు ఒకసారి ఇది యూజ్ చేశాను, అందుకే మళ్ళీ తెప్పించుకున్నాను. దీనిపైన ఆ స్టిక్కర్ ఉంది కదండి, అవన్నీ తీసేస్తే మనకి టేప్ అనేది ఓపెన్ అవుతుంది. సో ఈ చాలా బాగా యూజ్ అవుతుంది. మనం డైలీ వాటర్ పైపులు ఇవి ఇవి లీక్ అవుతూ ఉంటాయి, అంటే మధ్య మధ్యలో కట్ అయిపోయి వాటర్ బయటకు వస్తూ ఉంటుంది కదా, అలాంటి చోట ఈ టేప్ వేయండి, అస్సలు వాటర్ అనేది లీకే అవ్వదు. ఇది నేనైతే ఇది మీషోలో నేనే తీసుకున్నాను. ఇది స్టార్టింగ్ అంటే మనం ఓపెన్ చేయడానికి అది కనుక్కోవడం కూడా కొంచెం కష్టమేనండి, అదే చూస్తున్నాను నేనైతే. సరే, ఈ ప్రోడక్ట్ చూశారు కదా, నెక్స్ట్ ఆ ప్రోడక్ట్కి వెళ్ళిపోదాం మనము. సెకండ్ ప్రోడక్ట్ అండి, ఇది కూడా మీషోలోంచి తెప్పించాను. అసలు అయితే నేను ఈ హుక్స్ అయితే తెచ్చి వాడిన తర్వాత నేను ఇంత స్ట్రాంగ్గా ఉంటాయని అసలు అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. చాలా బాగా ఉన్నాయి ఈ హుక్స్ అనేది. అంటే ఇవి మనకి ట్రాన్స్పరెంట్ హుక్స్ అండి. మన స్టిక్కర్స్ మనం మన మేకులు కొట్టకుండా గోడలకి ఈ స్టిక్కర్స్ చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి అసలు.
ఇవి వచ్చేసరికి ట్వంటీ వచ్చినాయండి ఒక ప్యాక్లో నాకు. ఈ ట్వంటీ కూడా నాకు ఎయిటీ రూపీస్ పడ్డాయి అంతే, జస్ట్ ఎయిటీ రూపీసేనండి. కానీ ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయండి ఇవైతే. నేను ఫస్ట్ టైం యూస్ చేశాను నేను, అంటే మీకు చూపించిన తర్వాత నేను యూస్ చేశానండి. ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయో, చాలా అంటే కొంచెం వెయిట్ ఉన్నా కూడా స్టిక్కర్ అనేది ఊడిపోవట్లేదు, చాలా స్ట్రాంగ్గా ఉన్నాయండి. ఒక్కొక్క ప్యాక్లో టెన్ టెన్ వచ్చినాయి, టోటల్గా ట్వంటీ ప్యా వచ్చినాయండి హుక్స్ అనేవి. మీకు చూపిస్తాను ఎలా ఉన్నది అనేది. చూసారా, ఈ విధంగా ఉంటుందండి. హుక్ కూడా మనకి అడ్జస్టబుల్, పైకి కిందకి ఇట్లా అనుకోవచ్చు. వెనకాల ఉన్న స్టిక్కర్ ఊడదీసి మనకి ఎక్కడ కావాలో అక్కడ స్టిక్ చేసుకోవటం అండి. గోడలకి మేకులు కొట్టడం ఇట్లాంటివి ఏం లేకుండా చాలా నీట్గా ఉంటుంది. స్టిక్ చేసింది కూడా ట్రాన్స్పరెంట్ కాబట్టి మన వాల్కి కరెక్ట్గా అంటే కలిసిపోతుందండి మనకి గోడలో అనేది నీట్గా ఉంటుంది వాల్ అనేది. మనం ఏమన్నా హుక్స్ పెట్టుకున్నా ఏమన్నా చేసుకున్నా కూడా నీట్గా కనిపిస్తుంది వాల్ అనేది. చాలా బాగుందండి ఆ ప్రోడక్ట్ అయితే. నేను ఇది వచ్చేసరికి నా థర్డ్ ప్రోడక్ట్ అండి. ఇది కూడా నేను మీషోలోనే తెప్పించుకున్నాను. మనకి మీషోలో ఈజీ రిటర్న్ అయ్యే ఆప్షన్ ఉంటుంది కదండి. సో మనకి ఏదైనా ఒకవేళ తెచ్చుకున్న తర్వాత నచ్చకపోయినా కూడా మనం ఈజీగా రిటర్న్ చేసేసేయచ్చు కాబట్టి నేను ఎక్కువగా మీషోలో యూస్ చేస్తూ ఉంటాను. ప్రోడక్ట్స్ కూడా అన్నీ బాగుంటాయండి మీషోలో. సో ఇది వచ్చేసరికి మన అగరబత్తులను మనం రోజు పూజలో వాడతాం కదా. సో కాకపోతే ఇదేమో నేను చూసినప్పుడైతే నాకు ఫైవ్ అంటే ఇప్పుడు మనకు ఒక్క బాటిల్ ఒకటే కనిపిస్తుంది కదా, అలాంటివి ఫైవ్ ఉన్నాయని చూపించారండి. బహుశా నాకు ఏదో రాంగ్ ప్రోడక్ట్ అంటే వచ్చినట్టుంది. సరే చూద్దాం ఎలా ఉందనేది. ప్యాకింగ్ అయితే చాలా నీట్గా చేశారు, చాలా బాగుంది ప్యాకింగ్ అనేది. ఇది కూడా నాకు హండ్రెడ్ రూపీస్ పడిందండి. చూసారా, అగరబత్తులు అనేది ఇట్లా ఒక బాటిల్లో చాలా నీట్గా ప్యాకింగ్ చేశారు. ఈ విధంగా నాకు ఒక ఫైవ్ చూపించిందండి, నేను అందుకనే బుక్ చేశాను. కాకపోతే ఒకటే వచ్చింది మరి ఇది. దీంతో పాటు కాంప్లిమెంట్గా ఇది ఒక పోట్లీ బ్యాగ్ లాగుంది. దాంట్లో మనకి అదేసి ధూప్ స్టిక్స్ అయ్యి ఉండొచ్చండి. ధూప్ స్టిక్స్ ఇచ్చారండి మొత్తము. అంటే ఇది కాంప్లిమెంటరీ. కాకపోతే నాకు ఫైవ్ అన్నది ఒకటే వచ్చింది కాబట్టి నేనైతే దీన్ని రిటర్న్ పెట్టేస్తున్నాను ఈ ఐటమ్ని అయితే. చాలా బాగుంది ప్యాకింగ్ అయితే, చాలా ముద్దుగా ఉంది, చాలా నీట్గా ఉందండి ప్యాకింగ్.
చూసారా, దగ్గరగా చూపిస్తున్నాను, చాలా బాగున్నాయి. అగరబత్తులు కూడా షైనీగా ఉన్నాయండి. మరి అది ఎట్లా స్మెల్ అనేది మనకి ఎలా ఉందో తెలీదు. నేనైతే ఓపెన్ చేయట్లేదు, ఎందుకంటే నేను రిటర్న్ పంపించేస్తాను ఇది. మీలో ఎవరైనా ఇదివరకు ఈ అగరబత్తులు కనుక వాడుంటే ఎట్లా ఉన్నది అనేది నాకు కామెంట్ చేయండి. సో మనం ఇంకా నెక్స్ట్ ప్రోడక్ట్కి వెళ్ళిపోదాము. ఇది వాటికి నేను ఫ్లిప్కార్ట్ నుంచి తెప్పించానండి. ఈ రైనీ సీజన్లో మస్ట్ ఉండాలి మన దగ్గర ల్యాప్టాప్స్ అనేవి. ఈ రైనీ సీజన్లో బయటికి వెళ్ళేప్పుడు ల్యాప్టాప్ తడిచిపోయిద్దాము, కాలేజీ వాళ్ళు కానీ ఆఫీస్ వాళ్ళు కానీ చాలా భయంగా ఉంటుంది. ఒకసారి పాడైపోయిందంటే రిపేర్ చేయడం కూడా చాలా కష్టం కదా. సో నేను వాటర్ ప్రూఫ్ ల్యాప్టాప్ కవర్ అండి ఇది. ఈ విధంగా ఒక స్మాల్ పౌచ్ కూడా ఇచ్చారు. ఇదేంటంటే మనకి ల్యాప్టాప్ ఛార్జర్ ఉంటుంది కదండి, అవి పెట్టుకోవటానికి కానీ లేకపోతే మొబైల్స్ కూడా మనము హోల్డ్ చేసుకోవచ్చు దాంట్లో. చూసారా లోపలంతా కూడా ఎంత స్ట్రాంగ్గా ఉందో మెటీరియల్ అనేది. బయట కూడా బాగుందండి. అసలు వాటర్ ప్రూఫ్, ఎటువంటి వాటర్ అనేది లీకేజ్ అని ఉండదు. చాలా బాగుందండి మెటీరియల్. బయట వైపు అయితే అంటే ఒక క్లాత్తో స్టిచ్ చేశారు. లోపల వైపు కూడా మీకు చూపిస్తాను. ఈ విధంగా ఉందండి లోపల స్టిచ్చింగ్ అయితే చాలా నీట్గా ఉంది, చాలా బాగుంది. అలానే బ్యాగ్ అనేది కూడా చాలా హార్డ్గా ఉంది. అంటే బయట క్లాత్కి లోపల క్లాత్కి కూడా మధ్యలో నాకు దాన్ని అంటే లోపల ఏముంది మెటీరియల్ తెలియదు కానీ చాలా స్ట్రాంగ్గా ఉందండి. అంటే మన ల్యాప్టాప్ కూడా ఎటువంటి డ్యామేజ్ అవ్వదు. ఒకవేళ పడినా కూడా పొరపాటున డ్యామేజ్ అవ్వకుండా అలా అలాంటిది ఇచ్చారు. ప్లస్ వాటర్ ప్రూఫ్ కూడా ఉంది. చాలా బాగుందండి ఈ ప్రోడక్ట్ అయితే, చాలా యూజ్గా ఉంది. జస్ట్ ఇది వచ్చేసరికి టూ ఫిఫ్టీ ఉంది. కాకపోతే నేను ఆ రోజు సేల్లో కొన్నాను, ఇది టూ హండ్రెడ్ పడిందండి. అంటే ఈ టూ పౌచ్లు కలిపి నాకు టూ హండ్రెడే పడింది. అసలు చాలా బాగుందండి. నేను ఈ ప్రోడక్ట్ కొనిన తర్వాత అంటే కాలేజ్ ఇప్పుడు రైనీ సీజన్ కదండి, రోజు తీసుకెళ్తున్నాడు మా బాబు అయితే. అసలు చాలా బాగుంది, రైనీ అస్సలు తడవలేదండి, చాలా బాగుంది. వాటర్ ప్రూఫ్ కంపల్సరిగా ఈ రైనీ సీజన్కి ల్యాప్టాప్ ఉంటే మటుకి మీరు తీసుకెళ్ళేటైతే ఇట్లాంటి బ్యాగ్ అయితే కొనుక్కోండి. అలానే ఈ చిన్న పౌచ్లో మనము దాని ఛార్జర్ పెట్టుకోవచ్చు, లేదంటే మొబైల్స్ అవి కూడా పెట్టుకొని మనం క్యారీ చేయొచ్చండి. మస్ట్ ట్రై అండి. దీనికైతే నేను హండ్రెడ్కి హండ్రెడ్ పాయింట్స్ ఇస్తాను. చాలా బాగుంది, చాలా వర్త్. జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్కే మనకి ఇంత మంచి ప్రోడక్ట్ ఫ్లిప్ ఫ్లిప్కార్ట్ నుంచి ఉంది. ఇది వచ్చేసరికి నెక్స్ట్ ఐటమ్ అండి.
ఇది కూడా నేను మీషో నుంచి తెప్పించాను. సిజర్ కనిపించలేదండి, ఈ సిజర్తో కట్ చేస్తుంటే కొంచెం ప్రాబ్లం ఉంది. సరే ఓకే, ఎట్లయినా కానీ తీసేయచ్చు. ఓకేనండి, ఇవి వచ్చేసరికి స్క్రబ్బర్స్ అండి. ఇవి మీకు చూపిస్తాను, ట్వంటీ వచ్చినాయి ప్యాక్లో. ఇది ఎలా ఉన్నాయంటే చూస్తున్నారు కదా, మన స్టీల్ స్క్రబ్బర్ ఉంటుంది కదండి, సేమ్ అలానే ఉంటాయి ఇది, కానీ చాలా స్మూత్గా ఉంటాయి. చేతికి ఎటువంటి అంటే హార్ష్గా ఏముండదు. చూస్తున్నారా ఎంత ఈజీగా ఫోల్డ్ అయిపోతుందో, చాలా ఈజీగా ఫోల్డ్ అయిపోతుంది, చాలా స్మూత్గా ఉంటుందండి. అసలు దీని క్లీన్ కూడా చాలా గిన్నెలు మనకి డైలీ యూజ్ చేసే వాటికి ప్లేట్లు కానీ ఇట్లాంటివి చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది మొత్తం మనకి. అంటే వర్క్ అయిపోగానే డిష్ వాష్ అన్నీ అయిపోగానే క్లీన్ చేయడం కూడా చాలా ఈజీ. మనం రెగ్యులర్గా వాడే ఆ స్క్రబ్బర్స్ కొంచెం ఒక వన్ వీక్ అట్లా స్మెల్ వచ్చేస్తాయి, వాటిని మళ్ళీ ఎండలో పెట్టాలి, ఇవన్నీ చేయాలి. కానీ ఈ స్క్రబ్బర్స్కి అలాంటిది ఏమి ఉండదు. మనము గిన్నెలన్నీ తోమేసేసిన తర్వాత చక్కగా ఒకసారి వాష్ చేసేసి పెట్టేసామంటే ఒక్క విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లోనే డ్రై అయిపోతుందండి. ఇదైతే అసలు ఎటువంటి స్మెల్ ఉండదు, చాలా బాగుంటుంది. మరీ డర్టీగా అంటే బాగా నూనె పట్టేసి ఏదైనా మాడిపోయినాయి అలాంటివి పోవు, కానీ మనం డైలీ వాడే గిన్నెలు కానీ వాటిని నీట్గా క్లీన్ అయిపోతుంది. చాలా బాగుందండి. ఇది కూడా నాకు హండ్రెడ్ రూపీస్కే వచ్చింది. మొత్తం ట్వంటీ ఉన్నాయి ఇవి. చాలా బాగా యూజ్ అండి. ఇదివరకు కూడా నేను తెప్పించుకున్నాను, అవి అయిపోయినాయి కాబట్టి మళ్ళీ తెప్పించుకున్నాను. ఎడ్జెస్ కూడా చూడండి, ఎటువంటి పోగు రాకుండా మొత్తం స్టిచ్ చేసి ఉంటుంది స్క్రబ్బర్ చుట్టూ కూడా. చాలా నీట్గా ఉంటుందండి ఇది. మీరు కూడా ఒకసారి తెప్పించుకొని చూడండి. జస్ట్ హండ్రెడ్ రూపీసే కదండి, ఎంత చాలా రోజులు వస్తుంది. మళ్ళీ ఒక స్క్రబ్బర్ ఏమీ ఏమంటే యూజ్ అండ్ త్రో కాదు, చాలా రోజులు వస్తుంది. ఒక్కొక్క స్క్రబ్బర్ అనేది చాలా రోజులు వస్తాయి. ఈ ట్వంటీ స్క్రబ్బర్సే నాకు జస్ట్ హండ్రెడ్ రూపీస్కే ఇవి దొరుకుతున్నప్పుడు మనం మిస్ అవ్వటం ఎందుకంటే ఒకసారి ట్రై చేయండి మీరు కూడా తెప్పించుకొని. నెక్స్ట్ ప్రోడక్ట్కి వెళ్ళిపోదామండి. ఇది కూడా మీషో నుంచే తెప్పించుకున్నాను నేనైతే. ఇప్పుడు ఇవన్నీ ఏంటంటే నేను ఇదివరకు ఆల్రెడీ యూస్ చేశాను, అవన్నీ అయిపోయినాయి కాబట్టి మళ్ళీ రీస్టాక్ చేసుకుంటున్నాను. నేను మళ్ళీ తెప్పించుకున్నానండి ఇవన్నీ. నాకు చాలా బాగా యూజ్ అవుతాయి డైలీ రొటీన్ లైఫ్లో, చాలా యూజ్ అవుతాయి, చాలా బాగుంటాయి, చాలా కంఫర్ట్గా ఉంటాయి ఇవి ఉంటాయి నా దగ్గర. సో ఇవి వచ్చేసరికి నాప్కిన్స్ ఉంటాయి కదండి, మనము కిచెన్లో మనము అంటే నాప్కిన్స్ వాడుతూ ఉంటాం, కిచెన్ నాప్కిన్స్ అని ఇట్లా ఇట్లా. సో ఇవేంటంటే మనకి డిస్పోజలే కానీ అంటే యూజ్ అండ్ త్రో కాదు, మళ్ళీ మనం రీయూజ్ చేసే నాప్కిన్స్ అండి ఇవి.
ఆ కిచెన్ టవల్స్ మనకు ఒక టూ త్రీ డేస్ అవ్వగానే వాటిని వాష్ చేయాలి. ప్లస్ స్మెల్ వస్తూ ఉంటాయి, కొంచెం నీట్గా ఉండవు కదా మన కిచెన్లో ఆర్గనైజ్ చేసినప్పుడు. కానీ ఇలాంటి నాప్కిన్స్ ఏంటంటే చూసారా, ఈ విధంగా డైరెక్ట్గా పీస్ పీస్గా ఉంటుంది. మనం ఇలా కట్ చేసేసుకొని వాటిని యూస్ చేసుకోవటమే, ఈజీగా కట్ అయిపోద్దండి. చూసారా, ఈ విధంగా తీసేసుకొని మనము ఒక్కొక్క నాప్కిన్ని యూస్ చేసుకోవటమే. అసలు స్టవ్ కానీ అక్కడ కానీ చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి మనకి. అయిపోయిన తర్వాత మనము వాటర్ కింద కనుక చక్కగా క్లీన్ చేసేసి తొందరగా అంటే రిమూవ్ అయిపోద్దండి. ఆ ఉన్న స్టెయిన్స్ కూడా అన్నీ పోతాయి నాప్కిన్కి. మళ్ళీ దీన్ని ఎండబెట్టుకుని మళ్ళీ రీయూజ్ చేయొచ్చు. ఈ నాప్కిన్స్ అనేవి యూజ్ అండ్ త్రో కాదు ఇవి. సో మనం అలా వన్ ఆర్ టూ డేస్ వాడుకొని మనం నాప్కిన్ తీసేసి మళ్ళీ పెట్టేసుకోవచ్చు. ఈ విధంగా టూ వస్తాయండి. ఇది కూడా నాకు వన్ టెన్ రూపీస్ పడింది ఇది అంతే, ఈ రెండు కలిపి. నేనైతే ఒకటి కిచెన్లో పెట్టుకుంటాను, ఒకటి పూజా మందిరంలో పెట్టుకుంటానండి. మనకి పూజ దగ్గర కూడా నాకు చాలా యూజ్ అవుతూ ఉంటాయి, మన క్లాత్ తుడుచుకోవడం కానీ, వాడిని దేవుడి దగ్గర పూజా మందిరంలో పెట్టలేము కాబట్టి నేను ఇలాంటి నాప్కిన్స్ కిచెన్లో ఒకటి, నా పూజా మందిరంలో ఒకటి పెట్టుకుంటాను. ఇది కూడా ఈ ప్రోడక్ట్ కూడా మన దగ్గర ఉండాల్సిన ప్రోడక్ట్ అండి. కిచెన్లో కూడా చూస్తానికి కూడా నీట్గా ఉంటాయి. క్లాతులు, కిచెన్ టవల్స్ అవన్నీ పెట్టుకునే బదులు ఇలాంటి యూజ్ చేసుకొని మనకు వచ్చిన నాళ్ళు పడేసేయచ్చు మనము. మళ్ళీ వాటినే ఉతికి వాటిని ఎండబోయి అట్లా లేకుండా నీట్గా ఉంటుంది పూజ రూమ్లో కానీ కిచెన్లో కానీ. మీకు నెక్స్ట్ ప్రోడక్ట్ చూపిస్తాను. ఇది వచ్చేసరికి నేను ఫ్లిప్కార్ట్లో బుక్ చేసుకున్నానండి. ఇది మటుకి సేల్ జరుగుతున్నప్పుడు నేను తీసుకున్నాను. ఇవి వచ్చేసరికి బాత్రూమ్ క్లీనర్స్ అండి. అంటే మన హార్పిక్ ఇలా ఉంటాయి కదా, అలాంటి బాత్రూమ్ క్లీనర్ ఇది. ఈ విధంగా two litres litre litre bottles two వచ్చినాయండి. నేను ఇదివరకు ఒకసారి యూస్ చేశాను ఇది. అంటే మనకి హార్పిక్ అని ఇట్లాంటి వాడినప్పుడు కొన్ని ఒక రకమైన స్మెల్ వస్తూ ఉంటుంది కదండి, నాకైతే అది అంత పడదు. కానీ ఇవి మట్టుకు అట్లాంటి స్మెల్ ఉండదు, బాగుంటుంది స్మెల్ అనేది యూస్ చేసిన తర్వాత కూడా. ఇదివరకు నేను ఫోర్ హండ్రెడ్ రూపీస్కి అలా కొన్నాను. అయితే మన సేల్లో నాకు టూ ఫిఫ్టీకే టూ లీటర్స్ది వచ్చిందండి. సో నేను అందుకని బుక్ చేసుకున్నాను. ఇదివరకు వాడాను, చాలా బాగుంది ఇది. మన బాత్రూమే కాదు, మన షింకులు కానీ ట్యాప్లు కానీ ఇవన్నీ కూడా చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి వీటితో. ఇట్లా వన్ వన్ లీటర్వి టూ బాటిల్స్ వచ్చినాయండి. ఈ కంపెనీలో అయితే ఇది ఒక్కటే ఉంటుంది, అంటే ఈ గ్రీన్ కలర్ షేడ్ ఇది ఒక్కటే ఉంటుంది, మళ్ళీ కలర్స్ కలర్స్ ఉంటుంది, చాలా బాగుంటుంది. నేను ఇదివరకు యూస్ చేశాను కాబట్టి మళ్ళీ సేల్లో తక్కువగా వస్తుందని నేను మళ్ళీ బుక్ చేసుకున్నాను.
అలానే నెక్స్ట్ వచ్చే ప్రోడక్ట్ వచ్చేసరికి ఇది కూడా ఫ్లిప్కార్ట్ నుంచి తెప్పించుకున్నాను నేనైతే. ఆల్రెడీ తీసి యూస్ చేస్తున్నానండి, అందుకే ఓపెన్లో ఉంది బాక్స్ అనేది. ఇది వచ్చేసరికి డిష్ వాష్ అండి, డిష్ వాష్ జెల్. ఇది ఫైవ్ లీటర్స్ can. అయితే నేను ఇదైతే ఫస్ట్ టైం తెప్పించుకున్నాను నేను. ఓ ఫైవ్ లీటర్స్ది ఓ టూ ట్వంటీ రూపీస్ పడిందండి ఇది ఇది మటుకి నాకు. ఫైవ్ లీటర్స్ ఉంటుంది, లెమన్ ఫ్లేవర్ ఇది. నేనైతే ఫస్ట్ టైం తెప్పించుకున్నాను, యూస్ చేస్తున్నాను. మనకి విమ్ అంత చిక్కగా అంత లేదు కానీ కానీ ఆ ప్రైస్కి ఫైవ్ లీటర్స్ అనేది చాలా వర్త్ అండి. ఇది చాలా బాగుంది. అంటే యూస్ చేసేటప్పుడు దాని స్మెల్ కూడా చాలా బాగుంది. మనకి ఫైవ్ లీటర్స్ విమ్ అయితే ఎంత కాస్ట్ పడుతుంది, దీనికి డబల్ పడుతుంది. కానీ five litres two fif two twenty రూపీస్లో వచ్చింది కాబట్టి నాకు చాలా మంచి డీల్ అనిపించింది. నేను తెప్పించుకున్నాను, యూస్ చేస్తున్నాను కూడా. చాలా బాగా క్లీన్ అవుతుంది, స్మెల్ కూడా చాలా బాగుందండి. నాకైతే చాలా టూ ట్వంటీ రూపీస్కి చాలా వర్త్ అనిపించింది, అందుకే తెప్పించుకున్నాను. సూపర్ ఉందండి ఈ ప్రోడక్ట్ అయితే. నా నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసరికి ఇది కూడా మీషోలో నుంచే తెప్పించుకున్నానండి నేను. ఇదేంటంటే మనము ఇంట్లో అంటే చూసే ఉంటారు మీరు చాలామంది. నేను ఒకసారి అసలు చూద్దామని తెప్పించుకున్నాను. అదే మనం బూజ దులుపుకోవడానికి స్టిక్ ఉంటుంది కదండి, అదనమాట. ఇది చాలా లాంగ్ ఉంటుంది, మన ఫ్యాన్ కానీ అన్నీ ఇట్లా చూపిస్తానండి మీకు. ఫైబర్ క్లాత్ అండి అదంతా. మనకి డస్ట్ దులిపినప్పుడు కూడా ఆ డస్ట్ అంతా ఆ క్లాతే పట్టేసుకొని ఉంటుంది మనకి. ఆ కింద వచ్చిన స్టీల్ పైపులు చాలా లాంగ్ వస్తుంది, చాలా పొడవు మనకి హైట్ మనం వరకు ఫ్యాన్ కన్నా కూడా ఇంకా హైట్ వరకు కూడా చాలా లాంగ్ వస్తుంది. మీకు వీడియోలో చూపించలేకపోవచ్చు కానీ చూసారా, ఈ విధంగా ఫిట్ చేసుకొని మనము, మీరు చూసే ఉంటారు ఈ ప్రోడక్ట్ మీషో యూస్ చేసేవాళ్ళైతే చాలా బాగా అనిపిస్తుంది. ఆ ముందున్న ఆ ఫైబర్ ఆ పార్ట్ ఉంది కదా, దాన్ని మనం బెండ్ కూడా చేసుకొని ఫ్యాన్లు ఇలా నీట్గా తుడుచుకోవచ్చు. లేదంటే మనం ఫాల్ సీలింగ్ ఉన్నప్పుడు ఆ చుట్టూరు ఉంటుంది కదండి, అదంతా ఆ బార్డర్ లోపల వరకు కూడా మనం ఏం బ్రూమ్ స్టిక్ అని ఏది పంపించలేము. కానీ ఇది అయితే ఇట్లా బెండ్ చేయటం వల్ల చాలా ఈజీగా లోపలికి వెళ్తుంది. ఆ ఫాలింగ్ సీలింగ్ బార్డర్ లోపల కూడా చాలా నీట్గా క్లీన్ అయిపోతుందండి.
చూసారా, ఈ విధంగా ఉంది. ఇదంతా ఫైబర్ క్లాత్ అండి ఇదంతా కూడా. సో మనకి డస్ట్ దులిపినప్పుడు కూడా ఆ డస్ట్ అంతా కింద రాదు, అదే పట్టుకొని ఉంటుంది. మనం అలా చేసిన తర్వాత బయటికి తీసుకెళ్ళి క్లీన్ చేసేసుకోవచ్చు. చూసారా, ఈ విధంగా బెండ్ అవుతుందండి. సో బెండ్ అయినప్పుడు ఫ్యాన్లు కానీ ఇట్లా కర్వ్గా ఉన్నాయి లోపలికి ఇలా పంపించాలి అలా అన్నప్పుడు అలాంటి చోట చాలా బాగా యూజ్ అవుతుంది. అంతేకాదు మనం అంత లాంగ్ లేకుండా మామూలుగా షార్ట్లో పెట్టుకొని మన టీవీస్ కానీ ఇటు ఎలక్ట్రానిక్ ఐటమ్స్ కానీ ఇవన్నీ కూడా చాలా బాగా నీట్గా క్లీన్ అవుతుందండి. ఇదైతే మనం డైలీ సోఫాస్ ఇవన్నీ కూడా తుడుచుకుంటూ ఉంటాం కదా డస్ట్ పడి. ఇది ఇది ఇదేంటంటే చెప్పాను కదా, మైక్రోవేవ్ వల్ల డస్ట్ని పీల్చుకుంటుంది. మళ్ళీ మనం దులిపిందంత కిందే పడి మళ్ళీ కింద ఊడ్చుకోవటం అలా ఏం లేకుండా చాలా బాగా నీట్గా ఉంది. అది కూడా నాకు వన్ టెన్ రూపీస్ పడింది. చాలా బాగుందండి ఆ ప్రోడక్ట్ కూడా. ఇది వచ్చేసరికి నేను ఫ్లిప్కార్ట్లో తెప్పించాను. ఇదంటే డైలీ యూజ్ ప్రోడక్ట్ కాదు కానీ మనము వాటర్ ఫిల్టర్ ఉంటుంది కదండి, ఆక్వాగార్డ్, అంటే మా ఇంట్లో అయితే ఆక్వాగార్డ్ ఉంది. దానికి ప్రీ ఫిల్టర్ ఉంటుంది కంటే అంటే స్టార్టింగ్లో ఒక ఫిల్టర్లో నుంచి మళ్ళీ వాటర్ ఫిల్టర్లోకి వెళ్ళి మళ్ళీ మనకు వస్తాయి కదా, దానికి సంబంధించిన క్యాండిల్ అండి ఇది. అయితే మీ అది పాడైపోయింది, సో మేమే చేంజ్ చేసేద్దామని ఆక్వాగార్డ్ది ఒరిజినల్ ప్రోడక్టేనండి. ఇది కూడా బుక్ చేసుకున్నాను నేను. మనమే ఇంట్లో ఈజీగా మనము ఇవి దాన్ని రీ అంటే ఆ పాత తీసేసి మనమే సెట్ చేసుకోవచ్చు, చాలా ఈజీ. మీకు కూడా నేను ఒక వీడియో తీసి పెడతానండి. ఇది ఒరిజినల్ ప్రోడక్టే. ఇది మటుకి నాకు సిక్స్ హండ్రెడ్ పడింది ఒక క్యాండిల్ వచ్చేసరికి. మనం టెక్నీషియన్ పిలిపించుకొని మళ్ళీ వాళ్ళ వాళ్ళ కోసం వెయిట్ చేసి వాళ్ళకి మళ్ళీ ఇంత అంతేం లేకుండా మనం జస్ట్ మనం బుక్ చేసుకొని ఒరిజినల్ ప్రోడక్ట్ అండి ఇది, మన కంపెనీ ఏదో చూసుకొని బుక్ చేసుకొని మనమే ఈజీగా దాన్ని సెట్ చేసుకోవచ్చు. అంటే కొత్తది మళ్ళీ మనం పెట్టుకోవచ్చు, టెక్నీషియనే వచ్చి చేయాలని ఏం లేదు. మీకు చూపిస్తాను అది వీడియో కూడా. ఈ ప్రోడక్ట్ వచ్చేసరికి లాస్ట్ అండ్ ఫైనల్ అండి, కానీ చాలా యూజ్ఫుల్ ప్రోడక్ట్ ఇది కూడా. ఇది కూడా ఎయిటీ రూపీస్ పడినాయి నాకు. ఇది వచ్చేసరికి కాక్రోచ్ కిల్ జెల్ అండి ఇది. కా ఇది చూసి ఎయిటీ రూపీసే పడినాయి. టూ I నాకైతే టూ బాటిల్స్ వచ్చినాయి. అంటే నే రెగ్యులర్ హిట్ అవి చూస్తుంటాం కానీ ఇదైతే చాలా కొత్తగా ఉందని మా ఇంట్లో ఇప్పుడిప్పుడు ఒక్క అక్కడక్కడ ఒక్కొక్కటి కనిపిస్తుంది, సరే యూజ్ చేద్దామని తీసుకొచ్చాను. చూసారా, ఈ విధంగా ఉంటుందండి. లోపల పింక్ కలర్లో ఉంటుంది మనకి లిక్విడ్ అనేది. ఈ విధంగా మనము అక్కడక్కడ మనకి ఎక్కడైతే కనిపిస్తున్నాయో అక్కడ ఒక్కొక్క చుక్క ఒక్కొక్క చుక్క పెట్టుకుంటూ వెళ్ళాలి.
అవి ఏంటంటే ఆ కాక్రోచ్లు అవి తిన్నప్పుడు మార్నింగ్ కల్లా అవన్నీ చనిపోయి పడిపోయినాయండి. అంటే నేను యూజ్ చేశాను నేను ఇది బాటిలు, నాకు మార్నింగ్ మంచి రిజల్ట్ కనిపించిందండి. చెప్పాను కదా అక్కడొక్కడొకటి కనిపిస్తున్నాయి. మనం స్టార్టింగ్లోనే కనుక ఇట్లాంటివి వాడితే అవి పెరగకుండా ఉంటాయి. నేను అది కూడా వీడియో తీశాను, మీకు షార్ట్స్ రూపంలో కానీ ఏదైనా పెడతాను తప్పకుండా. చాలా బాగుందండి. ఎయిటీ రూపీస్కే జస్ట్ టూ బాటిల్స్ వస్తున్నాయి మనకి, చాలా రోజులు వస్తాయి ఈ బాటిల్స్ అనేవి. మీ ఇంట్లో కనుక ఒకవేళ కాక్రోచ్లు ఇలాంటివి ఏమైనా ఉంటే ఒకసారి తీసుకోండి. ఎయిటీ రూపీసే కదా, నేను మీషోలోనే తీసుకున్నాను ఈ ప్రోడక్ట్ కూడా. చూసారు కదండి, ఈ ప్రోడక్ట్స్ అన్నీ కూడా చాలా బాగా యూజ్ అవుతాయి మనకి డైలీ రొటీన్. జస్ట్ ఎయిటీ నుంచి టూ హండ్రెడ్ లోపలే ఉన్నాయి అన్నీ కూడా, కానీ డైలీ యూజ్ అవుతాయండి ఈ ప్రోడక్ట్స్ అనేవి. మరి ఇదేనండి ఈరోజు వీడియో అయితే. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel, అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఉంటానండి, బాయ్.